క్రికెట్ మ్యాచ్కు తను తన వంతుగా బాధ్యతగా చెప్పగానే 10,000 రూపాయలు, భోజన సదుపాయాలు, నీటి సౌకర్యం ఏర్పాటు చేసినందుకు గాను ఆర్మూర్ నవనాథపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా పాత్రికేయుల తరఫున ఆమెకు కృతజ్ఞత తెలపడం జరుగుతుంది.
ముందుగా నమస్కారం. మనము త్వరలో నిర్వహించుకోబోతున్న క్రికెట్ టోర్నమెంట్కి ఉత్తర తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు అరుణాజ్యోతి గారు ముందుకు వచ్చి మన జర్నలిస్టులకు ఎంకరేజ్ చేయడానికి 10,000 రూపాయల నగదు స్పాన్సర్ చేయడంతో పాటు భోజన వసతి కల్పిస్తున్నందుకు ముందుగా మన జర్నలిస్టు పక్షాన ఆమెకు కృతజ్ఞతలు తెలుపుతూ, మన జర్నలిస్టు సోదరులను ఎంకరేజ్ చేస్తున్నందుకు మా జర్నలిస్టుల మిత్రుల తరపున వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
క్రికెట్ ఆట ప్రారంభం చేస్తున్నారు కాబట్టి మరి మా ఉత్తర తెలంగాణ పార్టీ నుంచి నేను 10,000 రూపాయలు విరాళంగా ఇస్తున్నాను. అట్లాగే మరి భోజనాలు కూడా, వాటర్ కూడా ఆడిన వాళ్ళకు కూడా అందజేస్తాము. మరి అందరూ ఉత్సాహంతో ఆడి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓడిపోతే ఎలా ఉండాలా, గెలిస్తే ఎలా ఉండాలనేది కూడా మనకు జీవితం ఒక పాఠంగా చెప్తుంది కాబట్టి మీరందరూ గెలవాలని కూడా నా తరఫు నుంచి అమ్మవారు అనుగ్రహంతో మీరు గెలవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.